నేను నిజంగా చెప్పాలంటే ఇంకా గమ్మత్తు ఏంటంటే నాకున్న బ్యాడ్ లక్ ఏంటంటే నేను గట్టిగా నవ్వుతే నాకు గొంతు పోతుంది.
Oh my God.
గట్టిగా తుమ్మినా దగ్గినా వెంటనే నాకు గొంతు పోతుంది. ఆ వెంటనే ఇంకా ఆ తర్వాత నేను చేయలేను.
అదే అడుగుతున్నా, ఇప్పుడు మీ వాయిస్ని ప్రోగ్రామ్స్ కోసం యూటిలైజ్ చేయడానికి ఇంట్లో కన్జ్యూమ్ చేస్తారా అని అడుగుతున్నా.
ఇంట్లో ఏం కన్జ్యూమ్ చేయను. బట్ ప్రోగ్రామ్ ముందు మాత్రం ఒక అర్ధగంట గంట ఎవరితో మాట్లాడకుండా మొత్తం అంటే ఏదో ధ్యానంలో ఉన్న ఫీలింగ్లో ఉంటుంది చూసే వాళ్ళకి. సో సైలెంట్గా కామ్గా ఉంటాను. అందుకే ఏం చేస్తానంటే రూమ్లో అక్కడ వాళ్ళు ఇచ్చిన రూమ్లో ఎక్కడన్నా పక్కకుంటాను. ప్రోగ్రామ్కి కరెక్ట్ టైంకి వచ్చేసి డైరెక్ట్ ఇంకా ఒక 5-10 నిమిషాలలో స్టేజ్ ఎక్కుతామనంగా వచ్చి పక్కన ఉంటాను అనమాట. సో అప్పుడు నన్ను ఎవరు పలకరించరు కాబట్టి ఎవరికి నేను ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి అట్లా మేనేజ్ చేస్తుంటాను.
అందుబాటులో ఉంటారు. అండ్ మిమిక్రీ ఒకసారి స్టేజ్ ఎక్కగానే టక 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 మీరు అనుకున్న కాన్సెప్ట్ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నవంతా వచ్చేయాలి. So you need more memory. So దానికోసం ఏం చేస్తారు? మెడిటేషన్ లాంటిది.
నిజం చెప్పాలంటే నేను ఎక్సర్సైజ్ చేయను, మెడిటేషన్ చేయను, యోగాలు అవి ఇవి ఏం లేవు.
మీలాంటి mimicry ఆర్టిస్టులు అందరూ చెప్తుంటారు కదండి, అంటే అవి డైలాగ్స్ గుర్తుపెట్టుకోవడం కానీ అవన్నీ చేయాలంటే కొంచెం మెమొరీ ఉండాలి.
అంటే జీన్స్ అలా ఉందేమో, నాకు మా తల్లి, మా అమ్మ, మా నాన్న ఇచ్చిన జీన్స్ అలాంటిదేమో. బట్ ఆ మెమొరీ పవర్ అలాగే ఉంది. సో ఎక్కడ కూడా అంటే దానికోసం మనం అంటే చూడండి కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే నా బాడీ కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. బట్ ఆ టైం దొరకకనా లేకపోతే
అంటే since you are more passionated towards your mimicry and all, ఇంకా మీకు 24/7 అదే ఆలోచన ఉంటుంది కాబట్టి వేరే దాని మీద ఫోకస్ చేయాలనే ఆలోచన ఉండకపోవచ్చు. I think so.
Yeah అంటే కానీ ఒక్కటి ఎప్పుడన్నా కొంచెం గొంతు తేడా వస్తుంది అన్నప్పుడు మాత్రం గాగ్లింగ్ చేస్తాను సాల్ట్ వాటర్తో. సో అట్లా కొంచెం దాన్ని మళ్ళీ కంట్రోల్ చేసుకుంటాను. అంతేగాని ఇంకా త్రోట్ ఎక్సర్సైజ్ అట్లాంటివి ఏమి
రైట్. కాసేపు మళ్ళీ మీ టాలెంట్ని నేను యూటిలైజ్ చేసుకుంటా మ్యాక్సిమం.
చేస్తే ఇంకా బాగుండేదేమో.
అవ్వైపోయింది. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ విన్నాం కదా, రాజశేఖర reddy గారి వాయిస్ విన్నాము, చంద్రబాబు, ఇదంతా ఒక ప్యాకేజ్.
అవును అవును అవును. యా,
కొత్తగా ఏదైనా నా కోసం
మీకోసం కొత్తగా అంటే కొత్తగా చాలా చేశాము.
కొంచెం మంచి మాస్ చెప్పండి, నో క్లాస్.
మాస్ కాదు,
తెలంగాణ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తాను.
అంటే మన ఈ మధ్య కాలంలో నేను ఒక వీడియో చూశానండి. చాలా గమ్మత్ అనిపించింది. దాని మీద ఆ ఇద్దరు వాయిస్ని తీసుకొని సరదాగా ఒక చిన్న జోక్ తయారు చేశాను అనమాట. బాగా సెన్సేషనల్ ఈ మధ్య నడుస్తూ ఉంది. బాబు గోగినేని గారు అండ్ వేణుస్వామి, వీళ్ళిద్దరిని తీసుకుంటే సరదాగా అండి, ఎవరు సీరియస్ తీసుకోవద్దు, ఊరికే సరదా కోసం వాళ్ళిద్దరు కాన్వర్జేషను
యా యా
పెట్టి దాన్ని ఒక జోక్గా తీసుకుంటే మనం వాళ్ళ అంటే ఇక్కడ నేను ఏం చేయాలనుకుంటున్నాను, what I'm showing, వాళ్ళ వాయిస్ని ఇమిటేట్ చేయడం. లైక్ మెయిన్గా బాబు గోగినేని వాయిస్ ఇమిటేట్ చేద్దామని నా ప్రయత్నం అంతే. సో మీరు కొత్తగా అడిగారు, కొత్తగా ఏదైనా వినిపించండి అని అన్నారు కాబట్టి.
Yeah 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 sure. ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ టన్స్ ఆఫ్ టాలెంట్ని నేను అట్లా ఈజీగా వదిలిపెట్టలేను కదా.
How can they say అండి? వాళ్ళు ఎలా అంటారు అలాగా? వాళ్ళు చెప్పండి అసలు. ఆయన మాట్లాడుతుంది చూసారా మీరు? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. See what he saying, నేను దేవుని తమ్ముడిని అని చెప్తా ఉన్నాడు. దేవుని తమ్ముడు ఎలా అవుతారండి మీరు చెప్పండి? How come మీరు దేవుడి తమ్ముడు ఎలా అవుతారు చెప్పండి? I want to show how can I believe? కాదండి, వీళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే జనాన్ని ఫూల్స్ చేయడం కాదండి. వాళ్ళు జనాన్ని డైరెక్ట్గా జనాల్ని ఫూల్స్ చేస్తున్నారు, అది తప్పు కదండి.
అంటే మీరేం చెప్తారు ఇప్పుడు వేణుస్వామి గారు చెప్పేదంత అబద్ధం అంటారా?
సో నేను అదేనండి, నేను what I'm saying, వీళ్ళు ఇలా చెప్పుకుంటే దేవుని తమ్ముడిని అని చెప్పేసి, లేకపోతే మేము మాకు ఇవన్నీ వచ్చు అని చెప్పేసి వీళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే ఎదుటి వాళ్ళని ఫూల్ చేయడం కదండి. They are not fools.
అంటే ఇప్పుడు Venu Swamy గారి గురించి మీరు అలాగే చెప్తున్నారు, తర్వాత ప్రాణిక్ హీలింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంది, ప్రాణిక్ హీలింగ్ గురించి కూడా కామెంట్స్ చేస్తున్నారు. అంటే what is your view?
కాదండి, మీరు ఏదన్నా ప్రూఫ్ చూపించండి, దానికి నేను ఓకే, I believe that. మీరు ప్రూఫ్ చూపించకుండా ఇలా ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు అన్నీ మాట్లాడితే అవసరమండి, ఎలా అవుతుంది ఇదంతా?
అంటే ప్రతిదీ సైన్స్ సైన్స్ అనలేం కదండి, సమ్ టైమ్స్ ఈ ఆస్ట్రాలజీ ఇవి కూడా నమ్మాలి.
యా, బట్ నువ్వు దేవుని తమ్ముడు అని ఎలా అంటావు?
వేణుస్వామి అయ్యా అదిగో నేను చెప్తున్నా, నేను దేవుని తమ్మున్నా అంటున్నానయ్యా, నన్ను నమ్మే వాళ్ళు నన్ను నమ్ముతారు. నువ్వు నమ్మకు మహాప్రభు, నువ్వు నమ్మకు, నిన్ను ఎవరు నమ్మన్నాడు? కాదు, నువ్వు నేను నా నమ్మమని చెప్తున్నానా? నన్ను నమ్మేటోళ్ళు నాకున్నారు, నా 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 భక్తులు నాకున్నారు, నన్ను నమ్మేటోళ్ళు నాకున్నారు, నా ఆస్ట్రాలజీ మీద నమ్మకం ఉన్నోళ్ళు నాకున్నారు. నువ్వు ఎందుకయ్యా నన్ను నాకు చూపించు అంటే నేనైతే చూపిస్తానే
కాదండి, మిమ్మల్ని నమ్మే వాళ్ళు ఉంటే మీరు వాళ్ళని ఫూల్స్ చేయడం తప్పు కదా అని అడుగుతున్నాను. What I'm saying is ఇలా మాట్లాడకూడదండి. How can they say? ఇలా ఎలా మాట్లాడతారు చెప్పండి ఒకసారి. మీరు ప్రూఫ్ చేయండి, మీరు దేవుని తమ్ముడని ప్రూఫ్ చేయండి.
చేస్తానా? చేస్తా. ఇప్పుడు నిన్నేం నమ్మమంటలేం మేము. నాకుండేటోళ్ళు నాకున్నారు, నాకుండే ఇది నీకున్నది, నేను ప్రూఫ్ చేయాలి అంతే కదా. ఇగో ఇదేంటిది?
చీమ
చీమ. చీమని ఇప్పుడు నేను దీనికి ప్రాణం ఉంది కదా చూడు, దీని ప్రాణం తీసేసిన. నేను దేవుని తమ్ముడిని చెప్పినా, నేను చెప్పినా ఇట్లా, నువ్వేమంటే చెప్పు.
How come అండి? ఎలాగండి వీళ్ళు ఇలా చేస్తే ఎలాగండి అసలు? డైరెక్ట్గా ఫూల్స్ చేస్తున్నారు నన్ను. మీరు దేవుని అంటే మీరు దేవుడి తమ్ముడు, మీరు చీమని చంపేస్తే దాని ప్రాణం తీసినంత మాత్రాన మీరు దేవుడి తమ్ముడు కారండి. మీరు దానికి మళ్ళీ ప్రాణం పోయండి, అప్పుడు నేను నమ్ముతాను దేవుడి తమ్ముడు.
అది మా అన్న పని, పోయి ఆడుకోపో.
అంటే ప్రాణం పోయడం దేవుడి పనే కదండి.
That's really pretty.
So అట్లా వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ అంటే
ఈ అప్డేట్స్ అన్నీ టీవీలో జరిగే ఇన్సిడెంట్స్ని తీసుకుంటూ ఉంటారు. అండ్ ఈ మధ్య మన ప్రాణిక్ హీలింగ్ది కూడా బాగా వైరల్ అయింది కదా.
సరదాగా. అవునండి, అవును
ప్రాణిక్ హీలింగ్ది డిస్కషన్ పెట్టారు వన్ ఆఫ్ the satellite ఛానల్స్లో.
అవును.
ఇమీడియట్గా ఆయనకి బీపీ పెరిగిపోయి it has become an issue.
Yeah, అది ఒక డాక్టర్ విషయంలో కూడా. సో
ఫోన్లో మాట్లాడుతూ ఫోన్లో ప్రాణిక్ హీలింగ్ చేస్తున్నారు ఆయన.
అవును.
అది గోగినేని గారు కమెంట్ చేస్తున్నారు, నాకు ఇప్పుడు నేను ఫస్ట్ ఇప్పుడు నాకు మీకు బీపీ ఉంది కదా, మీ బీపీ మీరు తగ్గించుకోవాలని చెప్పేసి కూర్చున్నారు.
అవును అవును అవును.
ఆ పక్కన ఏమో టెన్షన్ పడిపోతున్నారు, ఏమవుతుందో.
ఆయన పేరేంటండి డాక్టర్ పేరు?
డాక్టర్ పేరు నాకు గుర్తులేదు.
So pranic cleaning,
Pranic healing doctor. Pranic healing అనేది it's a process therapy.
pranic healing.
మామూలుగా మనిషి ఎదురుగ్గా ఉండి ఇలా చేస్తారు, బట్ ఈయన డిఫరెంట్గా ఫోన్లో చేస్తున్నాడు.
So yeah yeah అవును, ఫోన్లలో చేస్తూ ప్రాణిక్ హీలింగ్ వచ్చేసి ఆ ప్రక్రియ గురించి చర్చించినప్పుడు కూడా ఈయన బాబు గోగినేని గారు ఆయనతో డాక్టర్తో
బాబు is getting anger. Yeah
మీరు ఇక్కడ ఫోన్లో ఉండి అక్కడ వ్యక్తికి ఎలా చేస్తారు చెప్పండి ఒకసారి, నాకు అర్థం కాదు. వీళ్ళు ఎలాగండి ఇలా ఇలా జనాల్ని ఫూల్స్ చేసుకుంటూ పోతే ఎలాగండి? ఇది తప్పు కదండి, ఇది అడగడంలో తప్పే ఉందండి. వాళ్ళు అంటే ఒక మీరు ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తే అక్కడ వాళ్ళకి అది తగ్గిపోతుందని ఎలా నమ్మకం? ఇప్పటికీ 10 ఫోన్లు వచ్చాయండి, 10 calls we can taken.
sir సర్లేండి పాపం, ఆయనకి ఇప్పటికే బీపీ వచ్చేస్తుంది కదా, వదిలేయచ్చు కదా.
So సరే సరే, ఒక పని అండి, ఒక పని చేద్దామండి. మీరు ఇప్పుడు మీరు ఒకసారి మీరు ఎవరికైనా కాల్ చేయండి. సరే, ఒక పని చేస్తాను, మీకు నేను టెస్ట్ చేస్తాను, మీకు బీపీ ఉందా లేదా చూస్తాను. బీపీ ఉందా అండి మీకు?
లేదండి,
సరే అయితే నేను ఇప్పుడు చెక్ చేస్తాను, I want to check. So మేము బీపీ చెక్ చేస్తాను, చూద్దాం.
బీపీ చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత 165 సంథింగ్ ఉంది.
చూడండి, ఇప్పుడు మీకు ఇంత ఉంది బీపీ, మీరు ఎలా ఎదుటి వాళ్ళకు హెల్ప్ చేస్తారండి? How come? మీరు ఇప్పుడు ఇంత బీపీ ఉంది కదండి, మీరు తగ్గించు.
అంటే కొంపతీసి ఇప్పుడు ఆయన బీపీ ఉందని చెప్పి ప్రాణిక్ హీలింగ్ ఆయనకైనా
ఇప్పటికిప్పుడు ఈయన ఇమీడియట్లీ హాస్పిటల్కి వెళ్ళాలండి. ఇక్కడ దగ్గరలో మన ఛానల్ వాళ్ళ ఎవరైనా సంబంధించిన డాక్టర్స్ ఉంటే వాళ్ళకి చూపిస్తే అతను ట్రీట్మెంట్ చేస్తాడు. ఇప్పుడు ఇతను అర్జెంటుగా వెళ్ళాలండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. మీరు ఒక పని చేయండి, just I want to know, మీరు ఇప్పుడు ఈ బీపీ ఉంది కదండి, దీన్ని కంట్రోల్ చేసుకోండి ఒకసారి మీ ప్రక్రియతో
అనగానే ఆయన స్టార్ట్ చేసినాడు.
చేస్తున్నారా?
చేస్తున్నానండి, చేస్తున్నాను, అది కొంచెం టైం పడుతుంది, టైం పట్టింది, చేస్తాను,
ఎంత టైం పడుతుందండి? ఎంతసేపు టైం పడుతుంది?
తీసుకుంటుందండి, టైం తీసుకుంటుంది కదా కొంచెం. అంటే అది
ఓ, అక్కడి నుంచి రావాలా? ఎక్కడి నుంచి రావాలి?
మీరు అలా చెప్పొద్దండి, మీరు
సిగ్నల్స్ రావాలి. ఐడియా ఎయిర్టెల్ ఊపి ఊపి మీకు చేయనొప్పి వచ్చేటట్టు ట్రీట్మెంట్ ఏమో కానీ మీకు చేయి నొప్పి వచ్చేటట్టుంది. అబ్బో వండర్ఫుల్. బాబు గోగినేని గారు నిజంగా రీసెంట్ టైమ్స్లో is becoming viral in YouTube even.
Yeah, so అలాగనమాట.
Extraordinary. ఇంకా వేరే కొత్త కొత్త ఐటమ్స్ లైక్ ఎప్పుడు పొలిటీషియన్లు వీళ్ళు కాకుండా లేడీస్ ఏమైనా కొత్త ఈ మధ్య కాలంలో?
సో లేడీస్ ఎవరు ఏం చేయలేదండి ఈ మధ్య.
మన లక్ష్మీ పార్వతి గారు చేసేవాళ్ళు కదా మీరు?
లక్ష్మీపార్వతి గారు, జీవిత గారు, జీవిత రాజశేఖర్ ఇలా చేసేవాడిని.
లక్ష్మీ పార్వతి గారు ఒకసారి చేయండి.
సో మీరు
ఎలా ఉన్నారు లక్ష్మీ పార్వతి గారు?
బాగున్నానండి,
చాలా బాగుంది మీ శారీ.
Thank you. ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు ఆయన ఉన్నప్పుడు కొనిచ్చినటువంటి శారీ అండి ఇది. చాలా బాగుంటుంది. ఆయన ఎంతో తీపి జ్ఞాపకాలకు పెట్టుకున్నాను. ఆయన నాకు ఫస్ట్ కొనిచ్చిన శారీ అండి ఇది.
దీన్ని మళ్ళీ రీమోడలింగ్ లాంటిది ఏమైనా చేయించారా డిజైన్స్ పెట్టి?
సో లేదండి, అంత టైం ఎప్పుడు దొరకలేదు నాకు. సో ఆయన ఎంతో ప్రేమగా ఇచ్చినటువంటి శారీని అలా ఉంచుకున్నాను తప్ప దాన్ని ఏదో చేయాలని అనుకోలేదు అనమాట.
అంటే ఎక్కడైనా ఒకవేళ మ్యూజియంలో వాటిలో పెట్టాలని అడిగితే ఇస్తారా?
అంటే ఆయన ఇచ్చినవి చాలా ఉన్నాయి, అది ఇస్తాను కానీ ఇది ఇవ్వనండి. ఇది ఎందుకంటే ఆయన, నేను శారీ కట్టుకుంటే ఆయన నా దగ్గర ఉన్నట్టుగా, నా గుండెలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని ఇది ఇవ్వడానికి కుదరదు. ఇంకేదన్నా ఆయన తీపి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు తీసుకోవచ్చు, చూడొచ్చు.
ఈ మధ్యకాలంలో ఎక్కువ.
చాలు.
రైట్. జీవిత రాజశేఖర్, జీవిత రాజశేఖర్
మీరు జీవిత రాజశేఖర్ ఇద్దరు ఉన్నారండి, జీవిత గారు రాజశేఖర్ గారు ఇద్దరు ఉన్నారు.
నేను
సో మీరు క్వశ్చను జీవిత గారిని అడిగినా రాజశేఖర్ గారు పాలు పంచుకుంటారు, రాజశేఖర్ గారిని అడిగినా జీవిత గారు పాలు, అది నాదనమాట.
ఇద్దరిని అడగచ్చు వచ్చు. అది మీరు బ్యాలెన్స్ చేసుకోండి, మేము జస్ట్ రైట్.
మీరు ఎవరిని అడిగారు అనేది సంబంధం లేదు, మామూలుగా క్వశ్చన్ అడుగుతారు.
లేదు మెన్షన్ చేయను. Okay,
నేను రాజశేఖర్ని, మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు, మధ్యలో జీవిత గారు involve అవుతుంటారు.
right right, okay, right right right. ఎలా ఉందండి రాజశేఖర్ గారు?
బాగున్నానా సార్?
పిల్లలు ఎలా ఉన్నారు?
సార్ మీరు బాగున్నారా?
బాగున్నా.
శ్వేతారెడ్డి మీరు? స్వాతి reddy? Sir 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 Shweta Reddy బాబా జీవిత శ్వేతారెడ్డి బాగా చేస్తారు ఆమె, అది యాంకరింగ్ అంతా చేస్తారు, బాగా ఫేమస్.
Shweta Reddy
ఉండు బంగారం, నాకు తెలియదు అనుకోకు, నాకు తెలుసు.
సార్ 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 చెప్పండి బాబా.
అదే మీ పెద్దమ్మాయిని ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారంట విన్నాను నేను.
సార్ సార్ ఆ అమ్మాయి ఇంట్రెస్ట్, మా పెద్ద అమ్మాయి శివాని శివాత్మిక వీళ్ళిద్దరు కూతుర్లు నాకు బాగా చేస్తున్నారు. వాళ్ళకి ఒక కసి పెరిగి బాగా ఉండింది, బాగా చేస్తాము. ఏదన్నా వాళ్ళ తండ్రి సినిమాలో
ఏం అంటే మీరు అప్పటి నుంచి చేస్తారు చేస్తారు అంటున్నారు, ఏం చేయాలని?
చెప్తారు, జీవిత చెప్తుంది.
ఉండు బంగారం, నేను చెప్తాను. ఏం లేదండి, ఇప్పుడు శివాని శివాత్మిక ఉన్నారు కదండి, వాళ్ళకి ఏంటంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు నేను ఆర్టిస్ట్గా ఉన్నాను, వాళ్ళ ఫాదర్ ఆర్టిస్ట్గా ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా ఆర్టిస్ట్గా ఏదైనా చేయాలని వాళ్ళ తపన అనమాట. సో పెద్ద అమ్మాయిని మ్యూజిక్ డైరెక్టర్ అంటే మ్యూజిక్ డైరెక్టర్గా కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కానీ పంపించాలి అనుకున్నాము.
జీవిత గారు, నాకు ఒక చిన్న డౌట్ అండి. అంటే మామూలుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి రాగానే సంవత్సరమో 2 సంవత్సరాలు ఓ 10 సంవత్సరాలకైనా తెలుగు నేర్చేసుకుంటారు కదా, రాజశేఖర్ గారికి ఎందుకు ఇంకా మీ హెల్ప్ తీసుకోవాల్సిన సిచ్యుయేషన్?
అంటే అది నేను చెప్తాను. జీవిత పాపం ఆమె చెప్తా ఉంటుంది, మీరు తెలుగు బాగా చేయండి, తెలుగు మాట్లాడండి చెప్తా ఉంటారు. కానీ ఏమి చేస్తారంటే ఇప్పుడు నాకు అది వచ్చేసింది అట్లా. ఒక ఒక ఏం చెప్తారు, అదే సినిమా షూటింగ్లో కూడా నాకు అలా వచ్చేస్తుంది. బై జీన్స్ అనుకోవాలి, మా మా అంతే తప్ప దానికి ఏం లేదు.
అంటే తెలుగు ట్యూషన్స్ అవి చెప్తుంటారు కదండి, హోమ్ ట్యూషన్స్ అలాంటివైనా తీసుకోవచ్చా?
అదే బాగా జోక్ చేశారు మీరు, బాగా చేశారు మీరు, జోక్ చేశారు.
లేదండి, నేను చాలా సీరియస్గా చెప్తున్నా.
లేదు, మనకు మా టైం దొరకదు. టైం దొరికితే అంటే నేర్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా. సో అద చదువు డబ్బు తీసుకొని నేర్చుకుంటే రాదంటారు కదా.
సాధారణంగా ఒక క్వశ్చన్, సాధారణంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి వాళ్ళ అమ్మాయిల్ని తీసుకురావడానికి ఇష్టపడరు తండ్రులు, మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, how come?
అంటే మాకు ఇండస్ట్రీ నుంచి మాకు ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ లేదండి. మేము దగ్గర ఉండి చూసినాం కదా. సో కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అందుకనే వాళ్ళ చేసా వాళ్ళ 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 ఇంట్రెస్ట్ అంతే, అంతే తప్ప వేరేం లేదు.
Okay Rajasekhar గారు, చాలా బాగుంది, చాలా బాగా చెప్పారు.
Thank you, thank you, thank you.
నాకు కూడా ఉన్న తెలుగును మర్చిపోయేటట్టు ఉంది.
అదే అదే జీవితం నువ్వు ఓకే, నువ్వు డైరెక్షన్ వేసేయి, నువ్వు మళ్ళీ మధ్యలో ఏం చెప్పకు.
అది కదండి.
సరే సరే, మీరు నెక్స్ట్ క్వశ్చన్ ఏమైనా అడుగుతారా లేదా? Thank you, thank you, thank you, thank you, thank you.
లేదా ఇంతటితో సమాప్తం అండి. Right, Narayanamurthy గారు. ఓకే నారాయణమూర్తి గారు నమస్తే అండి, మేము iDreams నుంచి
నమస్కారం, నమస్కారం, నమస్కారం తల్లి, నమస్కారం. హ్యాండ్సమ్, మీ గురించి బాగా విన్నా, బాగా విన్నా. అసలు అసలు సిసలైన నిఖాసైన యాంకర్ అంటే మీరే. చాలా పక్క బాగా అడుగుతుంది క్వశ్చన్స్, అద్భుతంగా ఉంటుంది మీ వాయిస్, మీ ఛాతులు, మీ మెమరీ పవర్. అబ్బా, ఆ భగవంతుడు, ఆ భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్.
నారాయణమూర్తి గారు కళ్ళు మూసుకునే చెప్పేస్తున్నారు అన్నీ,
ఓకే, చెప్పండి చెప్పండి. అమ్మా అమ్మమ్మ నాకు అంటే చెప్పడం లేదమ్మా, లేదమ్మా, మాట్లాడుతున్నా.
మెడిటేషన్ చేస్తున్నారు.
మాట్లాడేటప్పుడు కళ్ళు మూసుకోవడం ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు, నా అలవాటు అది.
ఓకే ఓకే.
అమ్మా
అండ్ మీ పాటలు మీ డ్యాన్సులు కూడా ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటారు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు.
అమ్మా అమ్మ అమ్మ
అంత ఎనర్జీ మీకు ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మ అమ్మ, అది ఒకటమ్మా, ఒకటమ్మా. చిరంజీవి గారు డ్యాన్స్ చేస్తూ చూస్తాను, బాలకృష్ణ గారు డైలాగ్ చెప్తే చూస్తారు, నా అభిమానులు నన్ను చూస్తారు, అంతే. నేను ఎలా చేస్తే వాళ్ళకి అది నచ్చుతుంది, వాళ్ళకి నచ్చింది కాబట్టి నేను అలా చేస్తున్నాను, కంటిన్యూ అవుతున్నాను, అంతే.
చాలా ఫంక్షన్స్లో mimicry siva reddy గారు మీ డ్యాన్స్ చాలా బాగా చేస్తారు, చాలామంది ఫ్యాన్స్ ఆయనకి, మీ ఎస్పెషల్లీ మీ పాట వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా చూసారండి?
చూశానమ్మా, చూశాను. ఆయన కలిశాను కూడా, మహానుభావుడు. ఆయన ఒకరోజు దాసనారాయణ గారి ఇంట్లో, ఆయన వారి ఇంట్లో కలిశాను. నేను చెప్పాను, బ్రదర్ బాస్ నమస్కారం, హ్యాట్సప్.
మీరు
నేను లేకున్నా కూడా, అమెరికాకి పోకున్నా కూడా నువ్వు నా గొంతును అక్కడ దాకా వ్యాపించ చేశావు. నేను లేని చోట కూడా నేను ఉన్నానని నా అభిమానులకు చాటి చెప్తున్నావు.